శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయి నాయన. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయి నాయన.
నాయనా నాయనా నాయనా.
ఏయ్ ఏంటి మళ్ళీ ఏంటి దగ్గరకు వస్తున్నావు? ఏంటి దగ్గరకు వస్తున్నావు? ఇచ్చావు డబ్బులు? డబ్బులు మహా డబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు డబ్బులు. ఈ పడ్డానికి ఇంత మురిసిపాటు.
నా కోసమే ముస్తాబైపు
ఆ రమ్మని తిమ్మని బందికి నీకోసమే ముస్తాబు.
పోనీ ఆ భవానీ శంకర్ కోసం.
నార్మల్ దవడపళ్ళు రాలిపోతాయి, జాగ్రత్త.
మీ అక్కకి ఎందుకు అంత కోపం? మీ అక్కకి ఎందుకు అంత కోపం?
ఏమిటి కోపం?
ఆ భవాని అంటే అంత ప్రేమనా?
ఎందుకంటే ఆయన గారు ఇంత, మీది ఇంత.
అసలు సొమ్ము ఒకటిది, సోకొకటిది.
అవును.
బాదం పప్పు జీడిపప్పు నేను తెచ్చి పెడితే ఏ ఇంచి నేతిలో ఏ ఇంచి ఆ భవాని వానికి పెడుతుంది మీ అక్క.
మా బావగారికి.
అసలు పొలము నాది, సేద్యం వాడిది.
మా బావగారిది.
పంట నాది, కోత వాడి.
మా బావగారిది.
బోరు నాది, ఇంజన్ వాడిది.
మా బావగారిది.
వైరు నాది, ప్లగ్ వాడిది.
మా బావగారిది.
టీవీ నాది, రిమోట్ వాడిది.
మా బావగారిది.
ఉంగరం నాది, ఏలు వాడిది.
మా బావగారిది.
ఏంటండి అది నాది ఇది నాది అంటున్నారు, అది తెస్తాను ఇది తెస్తాను అన్నారు.
ఏమో
ఏదండి కోర్నాటి కోక?
మా అయ్య సచ్చినోడు కొట్టు తెరవడం లేదండి.
మా అమ్మ దుప్పట్లు తెస్తానన్నారే.
బావగారు నాకు ఏసి లంగలి.
ఆయాసం అంటే ఆయాసం కాదు మా అయ్యకు, ఉబ్బసం అంటే ఉబ్బసం కాదు. 3 రోజుల కిందల సచ్చాడు సచ్చాడు అంటే ఏడుద్దామని పోయి కూర్చున్నా, మళ్ళీ లేచి కూర్చున్నా.
అబ్బా ఏమండి అలా జరిగితే అక్క
అలాగా ఎప్పటి నుండి?
ఒక వారం రోజులై,
సంతోషమే కదా బావగారికి.
ఏంటి వారమైందా?
వారం రోజులు
వారమైందా?
మా అయ్యకు హాస్పిటల్లో పడి.
ఏమండి అబద్ధం చెప్పి అతికినట్లుగా ఉండాలి.
నిజమండి.
ఇవాళే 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 నేను మా అమ్మ మా చెల్లి గుడికి వెళ్తే మీ నాన్నగారు గుడికి వచ్చారు.
ఏమంటా మీరు అన్ని అబద్ధాలు చెప్పారు. ఏనుగు పడుతున్న గుడికి వెళ్ళాం.
మా అమ్మ పూలు కోసుకుంటూ ఉంటే మీ నాన్నగారు అని పిలిచారు.
పిలిచారా?
మా అమ్మ ఏమన్నా తెలుసా, గుడిలో స్వామికి పూజకి వేలవుతోంది, గుడిలో నా స్వామి నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడని గుడిలో నా స్వామి కొలువై సేవకు వేళ
ఏమి?
అని మా అమ్మంటే ఏం చేస్తున్నాడో తెలుసా?
మీ నాన్న
గుడి వెనకాలే స్వామి, గుడి వెనకాలే స్వామి గుర్రం ఎక్కి కూర్చున్నాడు. తోక మీద అత్యంత అని గంట సేపు గుసగుస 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 మాట్లాడుకున్నారండి.
అలా జరిగింది.
ఇదేమో కానీ అపోలో హాస్పిటల్లో కూడా డాక్టర్లకు అర్థం కాలేదండి
మా ఇంటి ఎలపాది చూసాం.
ఏమని?
మా అయ్య జబ్బు. అసలు పడిపోయింటాడు. మీ అమ్మ పేరు చెప్తేనే లేచిపోతుంటాడు.
అలాగా?
అన్ని పల్స్ అన్ని పడిపోతాయి. మీ అమ్మ పేరు చెప్పేసరికల్లా లేచి కూర్చుంటాడు. అసలు మీ అమ్మకు మా అయ్యకు ఎక్కడ కనెక్షన్ ఉందో అర్థం కావడం లేదు.
అలాగా? మరి మా అమ్మని పిలవనా, అడుగుతారా?
ఇప్పుడు ఎందుకండి?
మా అమ్మ వస్తే మీ కలెక్షన్ అన్ని బాగా తగిలిస్తుందండి.
ఇక ఇప్పుడు అమ్మ సంగతి ఎందుకు కానీ ఇక నేను రావడము, మీ అమ్మ రావడం, నన్ను పంపించడం. మంచి మూడ్లో ఉన్నప్పుడు డబడబడబడబ సప్పుడు చేస్తుంది మీ అమ్మ. నాకేమో సప్పుడు చేస్తే ఏం పని చేయదు.
అసలు చేయదా?
నేను ఇంటికి వెళ్ళిపోవడం, ఇక రావడం పోవడం రావడం పోవడం. అసలు నన్ను ఏమన్నా చెయ్యండి.
ఏం చేయమంటారు? మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి. పిలవనా?
నువ్వు బూస్ట్ బాగా బూస్ట్ వేసుకొని పాలు తీసుకొని రా.
డబ్బులు ఇవ్వండి, నేను బూస్ట్ కావాలంటే డబ్బులు ఖర్చు కదా.
ఇప్పుడే మీ అక్కకి ఇస్తే
మా అక్కకి ఇచ్చే నాకంటే వస్తే పాలు తాగుతాడా?
ఇగో ఇది పెట్టుకొని పోతావా?
చాలు నువ్వు పెట్టుకోండి అక్క. సరే కానీ బావగారికి ఏదో చేయండి చేస్తే నేను లోపలికి వెళ్ళి ఆ లిప్స్ బోర్ మీద బూస్ట్ పాలు.
బావగారికి హుషారు చేద్దాం, సరేనా? ఇలా రావే, హుషారు చేద్దాం రా. చూడు, ముందు నేను చేస్తాను, తర్వాత నువ్వు హుషారు చెయ్యి. మసక మసక చీకటిలు మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలు మల్లె తోట వెనకాల.
యా!
ఎందుకలా అరుస్తున్నారండి?
ఊపు ఊపు ఊపు. యా యా.
మా దేశం వచ్చిన వాడా, మా మమ్మను మెచ్చిన వాడా,
మా దేశం వచ్చిన వాడా, మా మమ్మల్ని మెచ్చిన వాడా, తరతరాల అందాల తరతరిచిన చందాల,
తన చేతికి దొరకాలంటే తన చీర కాచి
అన్న వచ్చింది, వచ్చిందో అన్న వచ్చిందో. అయితే
యా!
యా యా
ఏమైంది? ఏం చేసావే?
చెయ్యి అక్కడికి వస్తుంది.
ఏం చేసావే?
నాకు 4 గంటల టైంలో ఆగలేను.
ఆ, ఆ, yeah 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 yeah.
నువ్వు రాబోయే.
ఉషండు కాకైనా పోతుంది కానీ వీడు మాత్రం నా కొంప. ఈరోజు ఎలాగైనా ఒక పట్టుబట్టి నువ్వు పంపించాల్సిందే.
నేను కింద ఉమ్మిస్తాను, పైన ఉమ్మిస్తావేముండా? ఏం తినింది ఇది? బంక బంక ఉంది దీని ముండా. ఇంత జిగుటి జిగుటి ఉంది ఏమి ముండా?
ఇది ఒకసారి ఉమ్మి, మళ్ళొమ్మి, మళ్ళొమ్మి, మళ్ళొమ్మి.
అబ్బా, ఎన్నిసార్లు ఉమ్మిస్తావు?
అరే 3 సార్ల కన్నా ఎక్కువ చేత కాదు నీకు ఎందుకురా మా అమ్మాయి. నువ్వు పోరా బాబు, నా కొంపెడిచి పెట్టుకో, నా కొంపెడిచి పెట్టి నువ్వు పో, వెళ్ళిపో.
నన్ను ఒరే అంటావా?
నిన్నేందిరా నీ బాబునన్నా, నీ బాబునన్నా.
మా బాబును ఒరే అన్నావు.
అవునరా, ఒరే అన్నాను.
ఇగో నన్ను అంటే అన్నావు కానీ మా చిన్న ఆయనంటే ఒప్పుకోను ఉండా.
ఒరే మీ చిన్న ఆయన్ను ఒరే అన్నానురా.
ఇగో మా చిన్న ఆయన అంటే అన్నావు కానీ మా మామనంటే ఒప్పుకోను.
మీ మామను కూడా ఒరే అన్నారా?
మా మామనంటే అంటే మా బావనంటే ఒప్పుకోను.
ఒరే నీ బావ, ఒరే మోల్ మొత్తం మీ వంశాన్నే ఒరే అని నువ్వు లెక్కట్రా పుస్క.
మా వాళ్ళని అందరిని అంటావా?
అవును.
నన్ను ఒక్కనంటే బాధపడతా కానీ మా వాళ్ళందరినీ తిట్టాక నేనెందుకు బాధపడతా ముందా?
ఏయ్ రా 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 కలవడదాం రా.
కలవడదాం. ఓకే రెడీ, ఇంతమంది ముందర రెడీ. అది కాదు, నేను ఒక్కొక్కటి తీసేస్తాను, నువ్వు ఒక్కొక్కటి తీసే పెనుగులాడదాం.
తీసేయరా, తీసే, నేను తీసేస్తా.
ఓకే. తీ ఏమన్నా తీ ఉప్పు.
ఏంది
మళ్ళీ కలవడాలి కదా ముండా, నీకు చేతనైతుంది, మొగోని నాకు చేతనైతుంది. ఇగో అదెంత కాదు కానీ నాకు కోపం రాదు కనుక సరిపోయింది.
వాయబ్బ వాయబ్బ వాయబ్బ, నీకు కూడా కోపం వస్తుంది ఏమ్రా?
మళ్ళీ నాకు కోపం వస్తే ఏమవుతావో తెలుసా?
నీకు కూడా కోపం వస్తుంది ఏమ్రా?
రాదనుకున్నావా?
నీకు కూడా కోపం.
నా కోపం వస్తే వస్తే
కోపం వస్తే ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
డ్రాయరిపోతా.
ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో, ఏం సంబరపడుతూ డ్రాయర్ ఇప్పుతా డ్రాయర్ ఇప్పుతా డ్రాయర్ ఇప్పుతా. ఒరే, నీలాంటి డ్రాయర్లు ఈ కర్నూలు జిల్లాలో 10,000 డ్రాయర్లు ఇప్పింటా. శతకోటి లింగాల్లో నీదొక బోడి లింగం. నాకు లెక్క పక్కట్రా ఉండా కొడక.
10,000 డ్రాయర్లు ఇప్పినావా? 10,000 డ్రాయర్లు వాళ్ళని కనిపిస్తే నాది కనిపించదేముండా.
అవును. ఓయమ్మ ఓయమ్మ, ఏం సంబరపడుతున్నారా? నాది కనిపించదు. అరే ఉంటే కదరా కనిపించడానికి. మొన్న మా చిత్రాన్ని అడిగా, అమ్మా బావగారు ఏమైనా పని చేస్తారా అంటే ట్రూ అని. పోనీ మా పెద్దమ్మాయిని అడిగిన, మా అమ్మాయి ట్రూ అనింది. అరే సిగ్గిల్చి సేవెట్టి నడుపుతే ఎలివలంలో ఇటు అయిన పచ్చిమిరపకాయ అంత లేదు నీ సామాను. ఈ బతుకు ఎలా పోరా ముండా కొడక నా కొంప
నన్ను అంటే అన్నావు కానీ నా పచ్చిమిరపకాయలు కూడా ఇన్సల్ట్ చేస్తున్నావు. సరే ఆల్ రైట్, వదిలేసాయి. నేను పెట్టిన సొమ్ము నాకు పడేసాయి.
ఏం పెట్టావురా నీవు?
ఏమీ లేదా?
ఏముందిరా? ఏమిచ్చావు?
ఏమీ లేదు.
ఏం పెట్టావురా?
చక్రదంత ప్రభావలిసితంపై వెలుగొందుతున్నదదిగో.
అరే ఎక్కడ్రా చేయి చూపిస్తున్నావు? ఎక్కడా?
దీనికి ఎన్నిసార్లు చెప్పినా ఆడికే పోతుంది, ఆడికే పోతుంది. ఉండాలి అయస్కాంతం పెట్టుకున్నాయి ఉండాలి. అది ఆ నక్లీస్ నాది.
ఓ ముండా కొడక, ఈ గోకులపల్లిలో మధుకృష్ణ గారు పెట్టారా ఈ నక్లేసు? ఆయన ఈయన చూశాడనుకో నీ రెండు కలిసి అసలు ఆయన దగ్గర ఇంతలో పట్టుడు గట్టి ఉంది, వేస్తాడు రెండు.
ఆల్ రైట్, వదిలేసాయి. నీకు పెట్టాను, తిన్నాను, అనుభవించావు. మీ అమ్మాయిని పంపించేసాయి, నా ఫ్యామిలీని ఆయన పంపించేసి. నాయన
ఎవర్రా నీ family?
Chintamani is my wife.
అరే కాలు దొక్కావా, కంకణం కట్టావా, తాళి కట్టావా ముండా కొడక?
అంటే ఎప్పుడు ఏం పెట్టినా ఏం పెట్టినటువంటి రాసుకొని చెప్తారేమో మీకు. సరే ఆల్ రైట్, వదిలేసాయి, వదిలేసాయి. చిత్ర, చిత్ర, అమ్మాయి ఏం పనిలో ఉందో ఏం కథ.
బాబా బాబా అమ్మా
కొంచెం ఏడ్సని ఏడ్సని
బావా, నువ్వు ఏడితే నాకు ఏడిపోతుంది బావా.
కొంచెం కొంచెం ఓర్చుకో చిత్ర,
బావా
కొంచెం ఏడ్సని నన్ను ఏడవ కూడా ఏడవనయ్యారా మీరు? చిత్ర, మీ అమ్మ నన్ను పట్టుకొని ఒరే అనింది.
ఏంటి నిన్ను పట్టుకున్నా?
ఈ పీప నన్ను పాప అన్నాడే. ఈయన మొహం చూడ ఎలా ఉందో, సర్కస్ లో వంటున్నట్టున్నాడు, రైలు ఇంజిన్కి బొక్కేశాడు.
అమ్మ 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 బాగా
అమ్మా నన్ను పాప అన్నాడమ్మా, నేను బాయిలో పడి చస్తానే తల్లి.
అమ్మ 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 ఊరుకుండవే ఊరుకుండవే, నేను అడుగుతానుగా బాగా బాగా. మరి మా అమ్మని చూడండి ఎలా బెంగ పెట్టుకుంది మీద. మా అమ్మని పాప అన్నావా?
నన్ను బాయిలో పడొద్దని చెప్పు, ఆ కప్పలు కూడా చచ్చిపోయి.
నిన్నేమనింది? నిన్నేమనింది?
నన్ను ఒరే అని.
నేను అలా అనలేదమ్మాయి, దుప్పట్లేవి రా రా లోపలికి రా అన్న. ఈ పిప నన్ను పాప అన్నాడే తల్లి.
అమ్మ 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 అమ్మ
నీ బతకనమ్మా, నేను చచ్చిపోతా, బాయిలో పడి చచ్చిపోతా, బాయిలో పడి.
అమ్మ వద్దే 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 అమ్మ వద్దే వద్దే, అక్కడే ఉండు అక్కడే ఉండు. ఇలా రండి.
1,00,000 రూపాయల బాక్స్ అది, దాన్ని పాపం దాన్ని ఎందుకు పోగొడతావు?
లేదులేండి పాపం బాగా.
ఊకబెట్టినట్టు తిని ఇంత వలిచింది ముందు.
అవునా? ఏమనండి?
దుప్పట్లేవి రా,
నిన్నేరా బాగారు
దుప్పట్లేవి రా లోపలికి రా అన్న.
విన్నారా? దుప్పట్లేవి రా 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 అనింది. ఏమండి రా దగ్గర సంధి విడదీసింది మా అమ్మ.
దుప్పట్లేవిరా కాదా,
కాదండి, దుప్పట్లేవి రా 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 రా.
దుప్పట్లేవి రా అమ్మా సందులో పెట్టి ఇరికించేసింది ముందు.
ఏండి మా ఇంటికి రావాలి, సందులు వందులు తిరగాలి కదా, మీరు పెద్దవాళ్ళండి, అసలు మీ బుద్ధి ఉందా? మా అమ్మని పాప అంటావా?
నువ్వు తొందరపడద్దు, నేను అట్లా అనలేదు. అయ్యో మీ అమ్మ ఏమంది, దుప్పట్లేవి రా రా అని.
రా.
నేను లత్తప్ప లోపలికి పా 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 పాపా అనలేదు, పా పా.
అమ్మా
అయినా మనలో మనకు తగాదెందుకు, నువ్వు ఇద్దరిని కలిపే మా ఇద్దరిని.
అవును అమ్మా, బావగారు చాలా మంచి మనసే, ఏదో అలా అన్నాడు కానీ పోనీ అమ్మా.
అమ్మా వద్దమ్మాయి, వద్దు వద్దు వద్దమ్మాయి, వద్దు వద్దు
బావగారు అమ్మ నీకోసం బెంగ పెట్టుకుందండి పాపం, మా అమ్మ చాలా మంచిదండి. అమ్మా.
వద్దమ్మాయి, వద్దే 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 వద్దమ్మాయి.
లత్తప్ప, ఇగో మన ఇద్దరం సంతోషంగా కలిసినాం కదా. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు ముక్కలైంది కదా.
అవును,
మొట్టమొదట ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి ఎవరు,
జగన్మోహన్ రెడ్డి గారు,
తెలంగాణకు ముఖ్యమంత్రి ఎవరు?
రేవంత్ రెడ్డి గారు,
మొట్టమొదటి 2 రూపాయల కిలో బెల్లం తెచ్చింది ఎవరు?
నందమూరి తారక రామారావు గారు,
ఆరోగ్యశ్రీ పథకాన్ని తెచ్చిన మహానుభావుడు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఇవన్నీ నీకు ఎట్లా తెలుసు?
నాది సూపర్ మైండ్,
అద్దా నేను 1000 రూపాయలు ఇచ్చిన తప్ప
అది మాత్రం గుర్తులేదు బాబు.
అబ్బా అన్నీ చేసినా కూడా 1000 రూపాయలు గుర్తులేదు. సరే చిత్ర, నేను 4 డేస్ బ్యాక్ నేను మీ ఇంటికి వచ్చాను.
ఆ,
మీ ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు మీరు లేరు.
ఆ. మద్రాస్ వెళ్ళాం, మద్రాస్ వెళ్ళాం.
మద్రాసా?
మద్రాస్.
ఎందుకు?
మద్రాస్ మద్రాస్.
రికార్డింగ్ ఇచ్చేదానికి. పెట్టుకుని బాగా అదేంటి?
ఏం బాబు మాస్క్ మూతికి పెట్టుకున్నావు?
మా అయ్య చెప్పినాడు, నీకు రోగాలు రాకుండా ఉండాలంటే ఇది పెట్టుకోరా అన్నాడు.
ఆ, ఆ, ఆ.
మీ నాయన ఇంకో మాట చెప్పలేదా, కింద కూడా మాస్క్ పెట్టుకోమని?
ఏది? దీనికి అన్నిటికీ అన్ని చెప్తామేముండా.
అవును, రోగాలు రాకుండా అంటే కిందనే మాస్క్ పెట్టుకోవాల్సింది. అది చెప్పినాడా మీ నాయన?
చెప్పలే, నువ్వు చెప్పినావు కదా, నేను కూడా జాగ్రత్త పడతా. రికార్డు ఎవరెవరు ఇచ్చారు?
నేను అక్క, అక్క నేను.
మీ అమ్మ?
అమ్మనే వయసు అయిపోయిందని ఊరుతున్నారు బాగారు పాపం.
అరే మీ అమ్మది ఓల్డ్ is gold, పెద్ద ఎల్పి రికార్డే మీ అమ్మది.
అయినా వాళ్ళకి తెలియదు కదండి.
విద్వాంసురాలు,
ఈమె మీ అమ్మ పెద్ద ఎద్దు మాంసరాలు.
ఏయ్, ఏంటది?
విద్వాంసురాలు,
ఇది ఎద్దు మాంసం.
ఎద్దు అంటే?
విద్వాంసురాలు,
మీ అమ్మ నోరు తిరగదే.
ఆ,
ఎద్దు మాంసం మళ్ళీ చెప్పు.
విద్వాంసురాలు.
ఏదో కానీ ఆ మాంసాలు
ఆ, ఆ. సరేనండి, సరే కానీ
అది అసలు పొద్దుకిన తర్వాత కాలెత్తితే తెల్లవారదాకా దించేదే కాదు మీ అమ్మ.
మా అమ్మ ఎలా?
అంటే డాన్స్ చేసేటప్పుడు మీ అమ్మకి ఎదురు కూర్చొని మధ్యలో వెంకన్న అనేవాడు వాయించేవాడు.
ఆహా. ఆ, ఆ.
అరే వాని వాయిద్యము, మీ అమ్మ డాన్స్ ఎంత ఉందంటే మొత్తం కారిపోయేది, చెమట చెమట
అబ్బబ్బబ్బబ్బబ్బా. ఏంటి బావగారు? ఆ రోజుల్లో.
నా కాలిపోయేది, వాడు కూడా మూత పగిలిపోయేది.
ఆ, అమ్మా అమ్మా.
వాయించి వాయించి.
అంత డాన్స్. సరే కానీ నీదెందుకు, నువ్వే ఒక పాట పాడి.
ఆ, ఆ, ఆ. బావగారు ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ అంటావా మామ. పొట్టి పొట్టి గౌనులేతే తుట్టి తుట్టి వేస్తావు, పొట్టి కాదు పొడవు కాదు పొడవులోన వేస్తావు, రంగు చాలు మీద నీ బుద్ధి బురకర బుద్ధి.
ఏమండి బాగారు మరి?
ఏంటి ఏంటి ఎవరు?
ఏంటి పోలీసులు?
పోలీస్.
పోలీసులు! ఏంటి పోలీసులు?